రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా టీడీపీ వ్యూహాలు రచిస్తుంది. మరో నాలుగు నెలల్లో ఎన్నికలు జరగనుండటంతో టీడీపీ చీఫ్ chandrababu అలర్ట్ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో ప్రజల్లోకి వెళ్లాలని ఫిక్స్ అయ్యారు. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందన్న ప్రచారం సాగుతూ ఉండటంతో అంతకంటే ముందే సభలు, సమావేశాలతో హోరెత్తించేందుకు ప్లాన్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేసేందుకు రెడీ అయ్యారు. లోక్సభ స్థానాల వారీగా భారీ బహిరంగ సభలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగానే జనవరి ఐదు నుంచి chandrababu అసెంబ్లీ ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఇరవై ఐదు బహిరంగ సభలకు టీడీపీ షెడ్యూల్ ఖరారు చేసింది. జనవరి ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు వరుసగా సభలు జరగనున్నాయి. ప్రతి బహిరంగ సభకు లక్ష మంది ప్రజలు హాజరయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది టీడీపీ. జనవరి ఐదున ప్రకాశం జిల్లా కనిగిరిలో తొలి బహిరంగ సభ జరగనుంది. జనవరి ఏడున ఆచంట, తిరువూరులో, తొమ్మిదిన వెంకటగిరి, ఆళ్లగడ్డ బహిరంగ సభలు జరగనున్నాయి. పదిన పెద్దాపురం, టెక్కలిలో జరిగే బహిరంగ సభల్లో chandrababu పాల్గొనున్నారు. వచ్చే నెల ఇరవై ఐదు నాటికి అన్ని పార్లమెంటు స్థానాల్లో బహిరంగ సభలు పూర్తయ్యేలా ప్లాన్ చేస్తుంది టీడీపీ. మరోవైపు కుప్పంలో chandrababu రెండో రోజు పర్యటన కొనసాగుతుంది. తొలి రోజు కుప్పం నియోజకవర్గంలోని గుడిపల్లిలో బహిరంగ సభలో పాల్గొన్నారు. కుప్పంలో లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని హామీ ఇచ్చారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ భాగంలో సూపర్ సిక్స్ హామీలను అమలు చేసి తీరుతామన్నారు. వైసీపీకి వంద రోజులు మాత్రమే మిగిలి ఉందని, ఆ పార్టీ సినిమా అయిపోయిందని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇక రెండో రోజు పర్యటనలో భాగంగా శాంతిపురం, రామకుప్పం సభల్లో పాల్గొనున్నారు chandrababu. ఆ తర్వాత టీడీపీ జనసేన నేతలతో సమావేశం కానున్నారు.